హాయ్ అండి, నమస్తే. Welcome back to Telugu 360 info. అదేనండి, మన లక్ష్మీలందరికీ ఇష్టమైన మాసం రాబోతుందండి, అదే శ్రావణ మాసం. మరి ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం మనకి ఎంతో ప్రీతికరమైనది, ఎంతో ఇష్టంగా జరుపుకుంటాం కదండి. అందరం కలిసి అమ్మవారిని పూజించి ఆమెకు నైవేద్యాలు సమర్పించి మనం వాయినాలు ఇచ్చుకుంటూ పుచ్చుకుంటూ ఎంతో ఇష్టంగా చేసుకుంటాం. అందరం కలుస్తాం కూడా అండి ఈ వ్రతానికి. కలవటమే కాకుండా అందరం లక్ష్మీదేవిలాగా రెడీ అయ్యి ఒకరింటికి ఒకరు వెళ్ళి వాళ్ళు ఇచ్చే వాయినాలు తీసుకుంటూ ఎంతో సంతోషంతో ఈ వ్రతాన్ని మనందరం జరుపుకుంటాం. మరి ఈ వ్రతం ఇంత ఇష్టంగా జరుపుకునేటప్పుడు అసలు ఈ వ్రతం ఎందుకు జరుపుకోవాలి, మరి ఆ విషయం మనకు తెలియాలి కదండి. కంప్లీట్ డీటెయిల్స్ ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వ్రతం అత్యంత పవిత్రమైన వ్రతాల్లో ఈ వరలక్ష్మి వ్రతం ఒకటి. ఈ పూజను మనం ప్రధానంగా శ్రావణ మాసంలో రెండవ శుక్రవారం జరుపుకుంటాం. అయితే ఈ సంవత్సరము అంటే 2025 సంవత్సరం మనకి వరలక్ష్మి వ్రతం మూడవ వారం వస్తుంది. వరలక్ష్మీదేవి అంటే వారాలు వారీగా లభించే లక్ష్మీ కృప అని అర్థం. ఇది 8 రూపాలుగా ఉన్న అష్టలక్ష్ముల అనుగ్రహాన్ని పొందేందుకు ఆచరింపబడే ఒక పూజా విధానం. మరి ఈ వరలక్ష్మి పూజ మనం ఎందుకు చేస్తున్నామండి తెలుసుకుందామా? అయితే ఫస్ట్ వన్, మనకి సంపద ఐశ్వర్యం కావాలి కదండి. మరి ఆ సంపద ఐశ్వర్యం ఎక్కడి నుంచి వస్తుంది? మనకి ఆ మహాలక్ష్మీదేవి ఇవ్వడంతోనే, ఆమె యొక్క అనుగ్రహంతో మన ఇంటిలో సంపద ధనధాన్యాలు పెరిగేలా పూజ మనము చేస్తాము. అలాగే మరి రెండవది కుటుంబం శాంతి. మరి కుటుంబం శాంతి, మన కుటుంబంలో అందరం శాంతంగా ఆనందంగా ఐక్యతగా ఉండాలి. మరి ఐక్యతగా ఉండాలంటే ఈ పూజను చేసేటప్పుడు మనం మనస్ఫూర్తిగా ప్రార్థన చేయడం వల్ల కుటుంబంలో శాంతి, ప్రేమ కలిసికట్టుగా ఉండే వాతావరణం ఏర్పడుతుంది. మరి మూడవది, మనం మంగళకరంగా ఉండాలి కదండి. మంగళకరంగా అంటే మహిళలు తమ సౌభాగ్యాన్ని నిలబెట్టుకోవడానికి, భర్త ఆరోగ్యంగా ఉండేందుకు ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. మరి ఈ వ్రతం ద్వారా మనకి ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, గజలక్ష్మి, సంతోషలక్ష్మి, వీరలక్ష్మి, విద్యాలక్ష్మి, ధైర్యలక్ష్మి, వజ్రలక్ష్మి లాంటి 8 లక్ష్ముల ఆశీర్వాదం మనకు లభిస్తుంది. సౌభాగ్యవంతమైన జీవితం కోసం వివాహిత మహిళలు తమ భర్త దీర్ఘాయుష్కుడు కావాలని, కుటుంబం ఆనందంగా ఉండాలని ఆకాంక్షిస్తూ ఈ పూజ చేస్తారు.
మరి ఈ పూజ చేయటం వల్ల ఇన్ని లాభాలు ఉన్నాయి, ఇంకా ఉన్నాయి. ఇంట్లో విష్ణు లక్ష్ముల అనుగ్రహం కలుగుతుంది. స్త్రీలకు ఐశ్వర్యం, సౌభాగ్యం, ఆరోగ్యం లభిస్తాయి. మరియు వంశపారపర్యంగా శ్రేయస్ అభివృద్ధి చెందుతుంది. మరియు సంకల్ప బలాన్ని కూడా పెంచుతుంది. మరి ఈ వ్రతం వల్ల మనకి ఇన్ని లాభాలు కలిగాయి. మరి అసలు ఈ వ్రతం ఎలా వచ్చిందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వకాలంలో మగధ దేశంలో చారుమతి అనే ఓ సతీ ధర్మపరాయణ మహిళ ఉండేది. ఆమె తన భర్తను ఎంతో ప్రేమతో, విశ్వాసంతో సేవించేది, ధర్మపరంగా జీవించేది. రోజు లక్ష్మీదేవిని భక్తితో పూజించేది. ఒకరోజు ఆమెకి లక్ష్మీదేవి కలలో ప్రత్యక్షమై ఇలా అన్నది: ఓ చారుమతి, నువ్వు ఎంతో భక్తితో నన్ను ఆరాధిస్తున్నావు. అయితే నేను నీ భక్తికి మెచ్చాను. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతము చెయ్యి. ఈ వ్రతం చేసి నన్ను సంతృప్తి పరచగలిగితే నీకు, నీ కుటుంబానికి ఐశ్వర్యం, ఆయురారోగ్యం, సంతానం, శుభ సౌభాగ్యాలు కలుగుతాయి అని చెప్పింది. అయితే ఆమె మరునాడు ఉదయము ఆనందంతో లేచి తన కుటుంబ సభ్యులతో పాటు ఇతర మహిళలను పిలిచి వారితో కలిసి వరలక్ష్మి వ్రతాన్ని శ్రద్ధగా ఆచరించింది. ఈ పూజ వల్ల ఆమె కుటుంబానికి ధనధాన్యాలు, సంతానం, శుభాలు వచ్చినట్టు చెబుతారు. ఈ కారణంగా ఆమె చేసే వ్రతాన్ని చూసి రాజు సహా ప్రజలంతా ఈ వ్రతాన్ని ఆచరించడం ప్రారంభించారు. అప్పటి నుంచి ఈ కథ ఓ సాంప్రదాయ వ్రతంగా అన్ని రాష్ట్రాల్లో ప్రాచుర్యం పొందింది. ఇదండి వరలక్ష్మి వ్రతం ఎలా వచ్చింది, మనం ఎందుకు చేస్తున్నాము అనే విషయాలు కంప్లీట్ డీటెయిల్స్ మీకు.